ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాగ్దానమును వింటున్న దేవుని బిడలైన మీ అందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు వారి శ్రేష్టమైన నామములో శుభములు మీ అందరికీ కూడా ప్రకటిస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి యెషయా గ్రంథము 64వ అధ్యాయము 4వ వచనమును మనము చదువుకుందాం. తమ కొరకు కనిపెట్టు వారి విషయమై నీవు తప్ప తన కార్యము సఫలము చేయు మరి ఏ దేవునిని ఎవడునో ఏ కాలమున చూచి ఉండలేదు. ప్రవక్త అయినటువంటి యెషయా ఈ శ్రేష్టమైనటువంటి మాటను మాట్లాడుతూ ఉన్నాం. ఈ వాగ్దానమును వింటూ ఉన్నప్పుడు మన జీవితంలో ఒక గొప్ప నిరీక్షణ కలుగుతూ ఉంది. ఈ వాగ్దానమును వింటూ ఉన్నప్పుడు దేవుడు ఈ మాటల ద్వారా మనకు ధైర్యమును అనుగ్రహిస్తూ ఉన్నా. యెషయా ప్రవక్త మాట్లాడుతూ అంటున్నాడు కదా, ఎవరైతే నీ కొరకు కనిపెట్టుకుంటూ ఉంటారో అలాంటి వారి కార్యములో నీవు సఫలము చేసేటువంటి దేవుడు నాయన. అలా ఎవరైతే కనిపెడుతూ ఉండేటువంటి వారి విషయాల్లో నీవలే కార్యములు సఫలము చేసేటువంటి దేవుడు ఎవ్వరూ కూడా ఏ టైంలో కూడా చూచి ఉండలేదు అని, ఏ కాలమును కూడా చూచి ఉండలేదు అని యెషయా మాట్లాడుతూ ఉన్నా. మన దేవుడు మన కార్యములో సఫలము చేసేటువంటి దేవుడు. ఎవరైతే దేవుని మీద ఆధారపడతారో, ఎవరైతే దేవుని కొరకు కనిపెడుతూ ఉంటారో, ఎవరైతే దేవుని మీద ఆనుకొని బ్రతుకుతూ ఉంటారో అలాంటి వారి జీవితాలలో ప్రభువారు కార్యములో సఫలము చేసేటువంటి దేవుడు. నిజముగా మన దేవునిని పోలినటువంటి వారు ఎవరు ఉన్నారు? ఆయనకు సాటి అయినటువంటి వారు ఎవరు ఉన్నారు? ఆయన బిడ్డలు, ఆయన భక్తులు ఎవరైతే ఆయన కార్యములో కొరకు కనిపెడుతూ ఉంటారో, మనము తలపెట్టేటువంటి కార్యములో సఫలము చేయబడాలి అని, మన ప్రయత్నములో సఫలము చేయబడాలి అని, మన ఉద్దేశములో సఫలము చేయబడాలి అని దేవుని సహాయము కొరకు కనిపెడుతూ ఉంటారో అలాంటి వారి జీవితాలలో దేవుడు కార్యములు సఫలము చేసి ఉన్నతమైనటువంటి కార్యములు జరిగించేటువంటి దేవుడు. ఈ రోజున దేవుని యొక్క వాగ్దానము వింటున్న దేవుని బిడ్డ, దేవుని కొరకు కనిపెడుతూ ఉన్నావు, నీ జీవితంలో కార్యములన్నీ కూడా సఫలపరచబడాలి అని దేవుని సన్నిధిలో నీవు కనిపెడుతూ ఉన్నావు కదా. ప్రభువారు నిన్ను గమనిస్తూ ఉన్నాడు. నీకున్నటువంటి ప్రతి ఆలోచనను, ప్రతి ఉద్దేశమును దేవుడు సఫలము చేసేటువంటి దేవుడు. నీ కార్యములో సఫలపరుస్తాడు, నీ ప్రార్థనలో సఫలపరుస్తాడు, నీ ఉద్దేశములో దేవుడు సఫలపరుస్తాడు. నీ ప్రయత్నములన్నింటిలో కూడా ప్రభు తోడుగా ఉండి నీవు చేసేటువంటి ప్రతి కార్యమును దేవుడు సఫలపరుస్తాడు. ఈ రోజున అలాంటి గొప్ప కార్యమును దేవుడు నీ జీవితంలో జరిగించబోతూ ఉన్నాడు. కనుక దేవుని వైపు చూడు. దేవుని కొరకు కనిపెడుతూ ఉన్నటువంటి నిన్ను ఆయన కటాక్షించేటువంటి సమయము, నీ మీద ఆయన కనికరపడేటువంటి సమయము ఆసన్నమైనది. కనుక ఈ రోజున ప్రభువారు నీకు సమీపముగా వచ్చి నీ కార్యములన్నీ కూడా సఫలము చేసి ప్రభువారు అద్భుతమైనటువంటి మేలులో, నీవు ఊహించినటువంటి గొప్ప ఉపకారములో ప్రభువు నీ జీవితంలో జరిగించి నీవు తలపెట్టేటువంటి ప్రతి కార్యములో దేవుడు నీకు సఫలతను అనుగ్రహించునుగాక.